నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఆచంపల్లి గ్రామంలో సుమారు రాత్రి 9 గంటల సమయంలో TS 02 EU 2548 గల ద్విచక్ర వాహనంపై ఇద్దరు దొంగలు ఆచంపల్లి నుండి కొండాపూర్ వెళ్తూ మార్గమధ్యలో గల గొర్రెల పాకలోకి చొరబడి గొర్రెలను ఎత్తుకెళ్లడానికి ప్రయత్నించారు. అదే సమయంలో గొర్రెల కాపరి ఎడుమ్యాకల వేణు చాకచక్యంగా వారి స్నేహితుల సహాయంతో ఒకరిని పట్టుకున్నాడు. ఇంకొకరు అక్కడి నుండి పారిపోయారు. పట్టుబడిన దొంగను స్థానిక గంగాధర పోలీస్ స్టేషన్కు పోలీసులు తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఇంతకు ముందు కూడా చాలా గొర్రెలు, మేకలు దొంగతనానికి గురయ్యాయని గొర్రెల కాపరి ఎన్ఎస్టీవీకి తెలియజేశారు.
ఎవరన్నా?
మల్లాపురం.
ఏ మల్లాపూర్? ఏ మల్లాపూర్?
తిమ్మాపురం మండలం.
తిమ్మాపూర్ మల్లాపూరా? గిటేట్ వచ్చినావు మరి?
అన్న, ఇటు వేరే పని కానీ వచ్చినాం.
వేరే పని? ఏం పని? ఏం పని?
అన్న, మా దోస్తు పోరు దగ్గర పోదామంటే వచ్చినాం.
ఆ?
మా దోస్తు పోరు దగ్గర పోదామంటే వచ్చినాం అన్న.
పోరు దగ్గరికి ఏ అంటే ఈ ఏరియా నేనా?
ఇటే ఇటు దిక్కు అన్న.
మరి మీ దోస్త్ ఏడి?
లేదన్న, తప్పించుకొని పోయినాడు.
ఎటు?
ఇటే తప్పించుకొని పోయినా.
ఫోన్ ఉందా? ఫోన్ ఉందా?
ఫోన్ లేపుతాడు అన్న.
ఫోన్లో ఆడుతాడా? ఇప్పుడు మీ తిమ్మాపూర్ మళ్ళీ వస్తా మరి వీళ్ళు తిమ్మాపూర్ మళ్ళీ ఇద్దరే వచ్చారు. ఇంకెంత?
ఇద్దరు అన్న.
ఇద్దరేనా? మరి వీళ్ళు గొర్రెల దొంగతనం అంటారు?
అన్న, ఆడొచ్చి గొర్రె మట్టినన్న. గొర్రె మట్టి తీసుకొచ్చిన బండి పెట్టిందన్న.
మరి గొర్రె దొంగతనం కాకపోతే పోరు ఎట్లయితుంది?
కదా అని చెప్తా అన్న. ఇక్కడికి వచ్చినా కానీ గొర్రె వస్తున్నా అని చెప్పి ఆడ తెచ్చి గొర్రె తెచ్చిందన్న. పోదాం ఆడద్దు తెచ్చిందన్న. తెచ్చినాక ఆడికి అన్న నేను చెప్పాను అన్న ఇటు ఇటు అన్న వచ్చిరన్న.
ఓకే, ఎంతమంది?
అన్న ఇద్దరు అన్న.
ఇద్దరు. ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు?
అన్న లే అన్న, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. అంటే నీకు అనుభవం లేదు?
నాకు లేదన్న, ఇవాళ
ఇదే మొదటిసారి. ఫెయిల్ అయిపోయింది. సరే.
22 పోయినాయి.
ఏం పేరు మీ దోస్తు పేరు? ఏం పేరు?
పరిశ్రమ.
ఇంటి పేరుతో సహా చెప్పు.
ఇంటి పేరు తెలియదు అన్న.
సోపదాన్నానికి ఇంటి పేరు తెలియదా? జోకులు ఎందుకు చేస్తావు?
వడ్డీలు తెలుసు, వడ్డీలు తెలుసు అని వాళ్ళ ఇంటి పేరు తెలియదు.
కులం బొడ్డారా? ఆయన పేరు పరశురామా? అదే ఊరా? నీ పేరు ఏం పేరు?
నా పేరు మల్లేష్.
ఫుల్ నేమ్ చెప్పు.
మండలం మల్లేష్.
ఇంటి పేరే?
ఇంటి పేరు మండలం మల్లేష్ అన్న.
మండల మలేష్. మీ తండ్రి పేరు?
నారాయణ.
నారాయణ. ఆధార్ కార్డు ఇట్లా ఏమన్నా ఉందా?
లేదన్న.
కులం ఏంటి? కులం ఏంటి?
తెలుగు.
తెలుగులా?
బండ్లు పక్కకు పెట్టు.
ఇంకెన్ని అయినాయో?
ఒక్కటైతే దొరికింది మనకు.
ఒక్కటైతే దొరికింది, ఒక్కటి దొరికింది. ఇంకెన్ని పోయినాయో?
8 కనబడతలేదా?
గుడ్డను గుర్తు చేస్తారు కదా, దొంగ గుర్తు. ఇది ఎవడంటే దొంగోడు.
జిల్లా గంగాధర మండల్ ఆచంపల్లి గ్రామం కొండాపూర్ రోడ్డుకు మాది గొర్రెల మందు ఉన్నది. గొర్రెల మందు ఉంటే అంతకుముందు కూడా గొర్రెలు పోయినాయి. గొర్రెలు పోతే నేను కావాలి ఉండేటోడిని. ఈరోజు వచ్చేసరికి గొర్రెలు 4 బండ్లు వచ్చినాయి. 4 బండ్లల్లో 4 గొర్రెలు తీసుకుపోతుర్రు. 3 బండ్లు దొరకలే, ఒక బండి దొరికింది. ఒక బండి ఉన్నాయి, ఒక ఆయన దొరికిండు. ఒక ఆయన దొరికితే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోయారు. అంతకుముందు కూడా గొర్రెలు పోయినాయి మరి. అట్లా గొర్రెలు పోతేనే మేము కావాలి ఉన్నాం. కావాలన్నా కూడా ఈరోజు వచ్చి గొర్రెల దొంగతనం చేసారు.
ఇన్ని రోజుల నుంచి దొరకలే,
దాదాపు ఎన్ని పోయినాయి?
ఇన్ని రోజుల నుంచి దొరకలే, ఇవాళ దొరికిర్రు.
ఇయ్యాల దొరకదు.
దాదాపు ఎన్ని పోయినాయి మరి ఇంతకుముందు?
దాదాపుగా 30-40 దాకా పోతేనే నేను కావాలంటేటోడిని.
30-40 దాకా పోయినట. ఇట్లా
కావాలన్నా ఈరోజు కొంచెం లేట్ అయింది నాకు కావాలి రావడానికి. లేట్ అయ్యేలోపు వాళ్ళు 3 బండ్లు వచ్చి తీసుకుపోయారు. ఒక బండి దొరికింది, ఒక గొర్రె దొరికింది. ఇంకా 3 బండ్లు దొరకలే. ఒక ఆయన ఇంకో ఆయన కూడా దొరకలేదు.
ఒక్కనివే వచ్చినావా, ఇంకా ఎవరైనా వచ్చారా ఎంబడి మరి?
నేను ఒక్కనే వచ్చిన ఫస్ట్. నేను ఒక్కనే వచ్చి వాళ్ళని చూసి వేరే వాళ్ళకి ఫోన్ చేసిన, మా ఫ్రెండ్స్కు ఫోన్ చేస్తే వస్తే వాళ్ళందరూ వచ్చేసరికి దొరికింది ఆయన.
దొరికిండు, ఒకడిని తప్పించుకొని పోయిండు.
ఒక ఆయన తప్పించుకొని పోయిండు. ఇవే గొర్రెలే ఆధారం, మాకు భూమి లేదు, జాగలేదు. మా అమ్మ నాన్న గొర్రెలకు పోతారు, నేను అట్టి లేబర్ పని పోతా. మాకు ఇదే ఆధారం ఉన్నది. మీరే పోలీసు వాళ్ళు మాకు న్యాయం జరగాలని చూస్తున్నాం మేము. మాకు వేరే ఆధారం లేదు. మా అమ్మ నాన్న పోతారు గొర్రెల కాడికి, నేను కూలి పని పోతా అని కోరుకుంటున్నా.
జల్ది పరిష్కారం చేయాలి.
జల్దీ న్యాయం చేయాలని.